మన ముఖ్యమంత్రి గారు నిలబెట్టిన గౌరవ శాసనసభ్యులు అభ్యర్థుల్ని గౌరవ పార్లమెంట్ అభ్యర్థుల్ని గెలిపించడానికి మీరు మన బంధువులు ఎక్క ఎక్కడ ఉన్నా అందరికీ తెలియపరిచి మరి విజయానికి సహకరించాలని భవిష్యత్తులో ఈ ముఖ్యమంత్రి పీఠం కరుచుకారులు ఎవరు కన్నెచ్చి చూడకూడదు చూడని విధంగా మనం వాళ్ళని తయారు చేయాలండి మనం కూడా తయారు నాకు సిద్ధంగా వారిని ఆ స్థానంలో కూర్చోబెట్టడం కోసం మనం పూర్తి సాయవర్గాలు ఇవ్వాలని నేను కోరుకుంటూ ఉన్నాను నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నానండి మా తండ్రి గారు రెండుసార్లు శాసించిన ప్రభుత్వ నేను నాలుగు సార్లు అసెంబ్లీకి ఆరు సార్లు మమ్మల్ని పూర్వ పత్రిక నేతలు పెద్దలు ఎన్నుకున్నారండియ్య ఎన్నుకున్నది ఎవరంటే బీసీ వర్గాలు దళిత వర్గాలు గురిత వర్గాలు పక్క కాపులండి పెద్ద కాపులు కాదండి పక్క కాపులు మీరందరూ తగ్గి రూపాయికి వచ్చినా కూడా ఆరు సార్లు మనం ఓటేసి రాజకీయం పెంచి అయ్యా ఎప్పుడు వాటిపై తెలియని నిరోజకం నాకు అలాంటిది రాహుల్ బాధలో విజయభాస్ రెడ్డి సభలో పాపలు కొడితే రన్ని మమ్మ పరమ చేయాలని చెప్పి పదే పదే కొనసిన వచ్చి అడగటం అయ్యా మా మర్యాద పోయింది మా పరుగు పోయింది ఎమ్మెల్యే పదవి రాజీనామా చేయబట్టే దాన్ని సుముఖం వ్యక్తం అయ్యా ప్రజలు ఏంటి మాకు సేవ చేయడానికి ఎమ్మెల్యే అనుకుంటే వారి కులానికి కులానికి సమస్య వచ్చిందని కులం పుట్టారని చెప్పేసి రాజీనామా చేయటం మంచిగా లేదని నన్ను అత పాతానికి వారు నెట్టేయడం జరిగిందన్నయ్యా రాజకీయ సమాధి కట్టడం జరిగిందన్నయ్యా రాజీనామా చేసిన వల్ల ఒక్క కాపు శాసనసభ్యులు నాతో భయ మాట్లాడడానికి భయపడ్డారు అన్నయ్య నమ్మకీ కాపుల కోసం రాజీనామా చేస్తే ఒక కాపు ఎమ్మెల్యే రాజీనామా చేసిన అనంతరం నాతో మాట్లాడలేదు అన్నయ్య ఒక బీసీ వర్కర్ చెందిన పార్లమెంట్ సభ్యుడు పిల్లలు సుభాష్ సందర్ ఒక్కరే వచ్చే ఒకరే పుస్తకాలు అసెంబ్లీ నుంచి కాలు వరకు నా కొడికి కానీ నాకు కానీ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ సీట్లు జరిగినయ్యా తమరు భగవంత్ వల్ల ప్రజల తాయ్ వల్ల ముఖ్యమంత్రిగా మన వచ్చిన తర్వాత మీ అవకాశం బట్టి అప్పుడు పదవి సేవ చేసే అవకాశాన్ని నాకు ఇద్దరు కానీ ఇప్పుడు నేను పోర్వడం వల్ల చాలా ఇబ్బందులు మీకు కలిగించడం అవుతాను ఎటువంటి పదవి ఒత్తిళ్ళయ్యా ఆల్రెడీ తమ పదవులు అందరికీ అనౌన్స్ చేశారు ఎమ్మెల్యే పదవులు ఎంపీ పదవులు వారిని ఖాళీ ఇచ్చి నేను పుచ్చుకోవడం వల్ల నాతోటే పోదండి ఈ ఇరవై మూడు జిల్లాల్లోని పోత పూర్వం పదమూడు జిల్లాల్లో చాలామంది వ్యక్తులు ఉన్నారండి ఉద్యోగ సందర్భంగా అందరూ కూడా ఒత్తిడి చేసి మిమ్మల్ని ఎప్పుడు పెట్టే అవకాశం ఉంటుంది అది అవకాశం ఆయన గొడవ నేను తేరే నాకు గొడవ ఆయన తయారేదండి కాకినాడలో విశ్వరూపం చెప్పేసేసి నన్ను రకరకాల పూతులు తిరిగితే నేను రెండు దఫాలు రాస్తే వారు ఇచ్చిన పౌరు మానం మొదగా బతున్నాము కొడుకు చచ్చిపోయంట శవాలు చూడడానికి వెళ్ళండి మొదగా బతున్నాము భార్య చచ్చిపోయిందంట శవాలు చూడడానికి వెళ్ళండి ఉద్యోగపదనామాన్ని జ్ఞాపకం చేసి అమ్మవారికి భరిస్తున్నాం రండి అని ఇటువంటి కౌర్లు పెట్టించారన్నయ్య అయినా కూడా నేను దిగమెట్టుకున్నానండి మధ్యమోగలు పంపించానని పెద్ద మేసి వస్తాను కింద కూడా అని చెప్పి జనవరి రెండవ వారంలో గౌరవించిందన్నయ్య వచ్చే జనవరి ఇరవై రూపాయలు వస్తాను లేదా అయోధ్య వస్తామని చెప్పేసి నాకు కౌర్వ పంపించానండి ఆలోచించండి అయ్యా ఏమైనా చంద్రబాబు నాయుడు గారు మాట చూస్తుంటే ఆ రోజు నోలు నిండిపోయా చూసారా ఈరోజు కూడా నోళ్ళు నిండిపోయి అర్జెంట్గా పదవిలో కూర్చోవాల పదవి ఆకలి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పగిన పద్ధతిగా అమలు చేయడం కోసం నాకు అధికారం ఇవ్వండి ముఖ్యమంత్రి చేయమని అనుకుంటాడు సార్ వారు పెట్టిన పథకాలు ఈ అమలు చేయడం ఈ పని ఏంటి నేను పది పథకాలు పెట్టాను జగన్మోహన్ రెడ్డి గారి పథకాలతో పాటు నాకు పది పథకాలు ఉన్నాయి చెప్పాలండి సంతోషించాం యాపీగా రిసీవ్ చేసుకుందాం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు పక్కగా అమలు చేస్తారు కూడా చెప్పడా కోస పట్టలేశారైనా ఎన్నాకి సిక్కుపడుతూ ఉన్నాం ఆకాగా ఒక మాట చెప్తా ఉన్నానండి ఊళ్ళోనే చంద్రబాబు నాయుడు గారు వారు సమావేశం పెట్టి మన ముఖ్యమంత్రి గారిని ఎలా తిట్టారో చూశాను పీక్ మీ కాల్ చేసి మూడు దూర్తికి వెళ్తారండి అయ్యా చాలా పౌరుషంగా ఆవేశంగా ఉద్రేకంగా మాట్లాడేశారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు ఈ కోపాలు ముద్ర కాదు ఫోర్స్ కాదు ఆ రోజు తమంటే హైదరాబాద్ అవమానించినప్పుడు ఏమైపోయి అడుగుతా ఉన్నా ఏమైపోయే అవమానించండి వారి ఇంటికి వెళ్తారా ఓహో ఏమి రాజకీయం అండి ఏమి నటనండి సినిమాలు నటించండి రాజకీయాలు నటించమని గారు రాజకీయాలు నటించి యూతులు పాటు చేయకండి ప్రజలు పాటు చేయకండి పాపయ్య నేను నమస్కారం పెడతా ఉన్నాను రాజకీయాల్లో ఎన్నో సంవత్సరం ఉన్నామండి రోజూ ప్రజలు సేవ చేసినా కూడా దిక్కు ఉండదు మాకు మీరు ఎప్పుడో ఎక్కువ వాళ్ళు ఎనిమిది సంవత్సరం వచ్చేసి సేవ చేస్తారా అంటే ఏంటో ప్రజల యొక్క పరిస్థితులు ఏంటో అయ్యా తెలుసుకోకుండా మీరు అవార్థం ఉంటుంది అన్నయ్య రోజు అప్పట్లేదు అన్నయ్య రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీ లోహం ఎక్కువ తినట్లేదండి అయ్యా చంద్రబాబు నాయుడు వెబ్సైట్లో జన్మల మీద పోస్ట్ ఇచ్చారని మనం చెప్పాను అన్నయ్య దాన్ని మనం కొత్తగా మార్కెటింగ్ మేరని పోస్ట్ కూడా యాడ్ చేశారు మార్కెటింగ్ మేర పోస్ట్ కూడా రెండో పోస్ట్ కూడా ఇచ్చేసి జన్ల మీద మార్కెటింగ్ మేరకు ఇచ్చేసినయ్య ఇది మా నెమ్మేది కోసం అయ్యా మా పిటాపులు చెప్పింటాడుతా ఎక్కడ ఉన్నాయా

దేనికోసం ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం నాకు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేయడం కోసం పాదయాత్ర చేయలేదన్నయ్య వారు కుమార్ కోసం చేసుకున్నారని వారి కోసం చేసుకుని చేయించారు అన్నయ్య కానీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వడం నాకు ఇష్టం లేదంటే ఇష్టం లేదని చెప్పి ఏంటి అర్థం అంటాం నాకు యాభై సీట్లు తీసుకోవాల్సిన వాడు ఇరవై సీట్లు ఇరవై రెండు సీట్లు అంటాడు ఆ ఇరవై కూడా చేస్తే బాపు యువత బాగుంటారని కూడా సలహా ఇస్తా ఉన్నాను బాపు యువతని జీవితాలతో ఆడుకోకండి పవన్ కళ్యాణ్ గారు ఇరవై సంవత్సరాల పిల్లలు నాశనైపోతున్నారు పాడైపోతున్నారు దయచే ఆలోచించండి పార్టీని ప్యాక్ చేసుకోండి మీ షూటింగ్ మీకు వెళ్ళిపోండి మీ షూటింగ్ కోసం ఎమ్మెల్యే పదవి కావాలా అంటే ప్రదోష సేవ చేయడం కోసం కాదండి వాళ్ళు షూటింగ్ కానీ కోసం ఎమ్మెల్యే పదవి కావాలంటే ప్రజాసేవన్నీ మాటే వాళ్ళు ఓటర్ రావట్లేదండి ఇప్పటికైనా ఆలోచించండి ఇంకా టైం ఉంది అవి కూడా చాలా దూరంగా ఛానల్ చేసేసి పార్టీని బ్యాక్ చేసేసి మీ షూటింగ్కి వెళ్ళిపోతే బాగుంటుందని యువతకు యువత వల్ల తల్లిదండ్రులు ఉన్నారు ఆ తెలుగు తెలుగుకి ఏంటి మా పరిస్థితి అని చెప్పేసి బెంగపడుతూ ఉన్నారు రెండవదండి నన్ను అవమానించిన చంద్రబాబు నాయుడు గారు తోటి వారు స్నేహి చేయించండి స్నేహితు చేస్తే నేను కూడా వచ్చేయాలంట అది ఎంతవరకు న్యాయమై సార్ నాకు చంద్రబాబు సంబంధం ఏంటండి మీరు డెబ్బై ఎనభై వందో సీట్లు పోటీ చేస్తే వాటి కోసం నన్ను అడగాలి అడిగాలి బ్రమశిత్ర చంద్రబాబు నాయుడు గారికి సేవ చేయడం కోసం నన్ను భూమి తీర్చిస్తా ఉన్నాను నేను చేస్తాను స్వచ్ఛమైన మనుషులు ప్రజలు మాత్రం అవినీతి పార్టీ అమ్ముడైపోయే మనుషులు ఇంకోటి అయ్యా ఎమ్మెల్యే ఇడ్లీగట్టి కట్టిస్తాను ఇళ్ళ తోల ఇస్తాను సిమెంట్ రోడ్డు ఇస్తాను బడిగట్టి ఇస్తాను అని కూడా చెప్పాలా స్వచ్ఛిపోయిన నీరు ఇస్తాను చెప్పాలా మీరు చెప్పట స్వచ్ఛిపోయిన సారా నేను అధికారం వస్తే స్వచ్ఛందుబాటు తెస్తా అని చెప్పేసి చెప్పడం అయ్యా ఎలా ఉందో అర్థం చేసుకోండి అయ్యా అబద్ధాలు చెప్పడం చెప్పండి లేదు అసలు రావ అవకాశం అండి వీళ్ళ మీద పోటీ చేయడానికి తయారయ్యండి ఇప్పుడు నెంబర్ వన్ సీట్ అని ఇప్పుడు టూ సీట్ అని వారి ఆలోచన ఉందండి ఇప్పుడు నిలబడ్డ వ్యక్తి త్యాగాలు చేయడానికి చింతగాలి సమా వచ్చి ద్వారా చేస్తాను కానీ అంగీఆర్ చేరు అయ్యా వచ్చి పోటీకి నచ్చిన పేరు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తి పేరు ఉందండి ఇంకా సినిమా హీరో కొట్టిన కొట్టి కొట్టిగా కొట్టుగా చెప్పి చెప్పుకున్నామండి అవకాశాన్ని విషయం ఎప్పుడైనా ఎంతో ప్రేమతో ఈ సమావేశం ఇచ్చిన గౌరవ పెద్దల మంత్రి గారికి మా చిన్నమల్ రెడ్డి గారికి పెద్దలందరికీ తెలసి వచ్చి మరొకసారి మరొకసారి మరొక చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా కూర్చోపెట్ట కోసం అక్కడ అమ్మలో తమ్ముళ్ళు తెలియకు చెప్పాలని బంధువులు కూడా మెసేజ్ పంపాలని కోరుకుంటూ సార్